నా పేరు కాళీ వెంకటరత్నం, గొల్లపల్లి పంచాయతీ, వేంపాడు అగ్రహారం. ఎలమందల సాంబశివరావు గారి దగ్గర రెండు ఎకరాలు నేను కొనుక్కున్నాను. నా కులం ఎస్సీ. ఎకరం పన్నెండు లక్షలు పెట్టి కొనుక్కున్నాను.
ఇప్పుడు ఉన్న అరటి తోట ఎవరిదండి వెనమాల?
నాది.
ఎన్ని ఎకరాలు?
రెండు ఎకరాలు.
ఎవరి దగ్గర కొన్నారండి?
సాంబశివరావు గారి
మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా కొన్నట్లు?
కాగితం.
ఉమ్, మాకు ఇవ్వగలరా ప్రూఫ్లు ఏమన్నా?
ఇస్తాం.
ఎప్పుడు కొన్నారండి ఇది?
ఇది మూడో సంవత్సరం.
ఉమ్.
మూడో సంవత్సరం మూడో సంవత్సరం నాలుగో సంవత్సరం.
ఇది ఎవరిదండి?
ఇది కూడా ఆయన హ్యాండ్ ఓవర్లో సాంబశివరావు గారిదే.
ఉమ్.
సాంబశివరావు గారు.
ఉమ్. కనిపించేది.
సాంబశివరావు గారు.
ఆ, ఇప్పుడు ఇది దేవస్థానం భూమి అంటున్నారు, దీనిపై మీ సమాధానం?
దేవస్థానం భూమి దేవస్థానం దేవుడిదే. మేము తీసుకున్నా కానీ దేవుడికి కౌలు కడుతున్నాం.
ఇది దేవుడి భూమేనా లేకపోతే వేంపాడు రైతుల భూమా?
దేవు ఇప్పుడు వరకైతే దేవుడి భూమి, రైతులకు రైతుల స్వాధీనంలో ఉంది.
ఉమ్. ఉమ్.
రిజిస్ట్రేషన్ అయింది అంటున్నారు కొంత ఒకప్పుడు ఒకప్పుడు అయింది అంటున్నారు.
ఉమ్.
ఇప్పుడు దేవుడికి ఎనిమిది వేలు చొప్పున మేము నెలకి సంవత్సరానికి ఎనిమిది వేలు చొప్పున
అసలు సాంబశివరావు గారు మీకు అమ్మారా లేదా?
అమ్మారు.
సాంబశివరావు గారు అమ్మలేదని మొన్న స్టేట్మెంట్ ఇచ్చారు, దానిపై మీ సమాధానం ఏంటండి? నేను ఎవరికి అమ్మలేదన్నారు?
ఎవరికి అమ్మలేదండి, నా దగ్గర రుజువు ఉంది కదండి, నా దగ్గర కాగితం ఉంది, కాగితం నేనే కడుతున్నా.
ఉమ్. శిస్తు ఎవరు కడుతున్నారు? మీ ఎవరి పేరు మీద?
ఆనందబాబు, ఖాళీ ఆనందబాబు గారు.
ఉమ్. నేను మొన్న కూడా నేనే కట్టాను శిస్తు అని చెప్పేసి సాంబశివరావు గారు అంటున్నారు ప్రతిదానికి. మరి మీరు కట్టానని మీరు అంటున్నారు, ఇద్దరి దగ్గర కట్టించుకుంటున్నారు అధికారులు, లేకపోతే ఏంటి? ఆయన చెప్పింది అబద్ధమా, మీరు చెప్పింది అబద్ధమా, ఏది వాస్తవం?
కట్టినట్టు నా దగ్గర రసీదులు ఉన్నాయి.
మాకు ఇవ్వగలరా ప్రూఫ్లు ఏమన్నా మీడియాకి?
ఇస్తామండి.